ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ చెప్తారు, ఒక భక్తుడికి ఈ దేహాత్మబుద్ధి గల ఈ మాయా నేను అంటే ఏనుగు ఒక సింహానికి తప్పించి దేనికి లొంగదు. అలాగే గురువు యొక్క అనుగ్రహంతోనే ఈ మనస్సు అనే ఏనుగు లొంగుతుంది. అంటే ఈ దేహాత్మబుద్ధి గల ఈ మిథ్యా నేను నశించాలి అంటే కేవలము గురువు యొక్క అనుగ్రహంతోనే అది సాధ్యపడుతుంది. ఆ గురువుకి అటువంటి దయా దాక్షిణ్యము కలిగి ఉంటుంది. అంటే కొంతమందికి దయ మాత్రమే ఉంటుంది, దాక్షిణ్యం ఉండదు, సమర్థత ఉండదు. కానీ ఆ గురువుకి దయ ఉంటుంది, దాక్షిణ్యం, ఆ సమర్థత ఉంటుంది. ఆ సమర్థత అంటే నిన్ను ఆ దేహాత్మ బుద్ధిలో నుంచి, ఆ వ్యక్తి భావనలోంచి, ఆ శవబుద్ధిలో నుంచి, అంటే ఆ జీవ లక్షణాల్లోంచి నిన్ను విడుదల పొందేలా చేయటానికి కేవలము ఒక గురువుకే సాధ్యపడుతుంది. అటువంటి ఆ సమర్థత, ఆ దయ, దాక్షిణ్యము ఉన్నది ఆ గురువుకి. ఆ దయా దాక్షిణ్యం కలవాడే గురువు. ఇప్పుడు ఈ శరీరము చనిపోయిన తర్వాత మన బంధువులతోటి కానీ మన స్నేహితులతో కానీ ఎటువంటి సంబంధము ఉండదు. ఈ శరీరంలోని ప్రాణము బయటికి వెళ్ళిపోయింది అంటే మన బంధువులతో కానీ, మన పరిసరాలతోటి కానీ, మన స్నేహితులతో కానీ, మన విరోధులతో కానీ ఎటువంటి సంబంధము ఉండదు. ఒక్క గురువుతోటి మాత్రమే ఈ సంబంధము కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఒక్కసారి ఆ గురువు యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ఆ జీవుడి మీద పడినప్పుడు ఆ జీవుడు ఆ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందే వరకు ఆ గురువు వెంటాడుతూనే ఉంటాడు. ఆ లోపల నుండి ఆ ప్రేరణ అందిస్తూ ఉంటాడు. అంటే గురువు ఎలా అంటే నీకు తెలియకుండానే, నీ దేహాన్ని చంపకుండానే, నీ దేహంలో ఉన్న ఆ దేహాత్మ బుద్ధిని నీకు తెలియకుండానే చంపేస్తాడు. అంటే నీకు ఎటువంటి నొప్పి రాకుండా, అంటే నీ దేహానికి ఎటువంటి నొప్పి తెలియకుండా నీ దేహాత్మ బుద్ధిలో నుంచి నిన్ను విడుదల పొందేలా చేస్తాడు. అది గురువు చేసే పని. అంటే నీ లోపల ఉన్న జన్మ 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 జన్మల నుంచి తెచ్చుకున్న ఆ గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన ఆ విషయ వాసనలు, ఆ కోరికలు, ఆ జీవ లక్షణాలు అన్నిటినీ, అంటే ఆ జన్మ జన్మల నుంచి పేరుకుపోయిన అన్నిటినీ గుట్టుగా గుట్టు చప్పుడు కాకుండా, నీకు కూడా తెలియకుండా, అంటే గురువు ఇది చేస్తున్నాడు అని నీకు కూడా తెలియకుండా నీ దేహాత్మ బుద్ధిలో నుంచి నిన్ను విడుదల పొందేలా చేస్తాడు. అది గురువు చేసే పని. మన నిజమైన బంధువులు ఎవరంటే మన హృదయంలో ఉన్న ఆ అంతిమ సత్యాన్ని, ఆ పరమ సత్యాన్ని ఎవరైతే మనకి అనుభవంలోకి తీసుకురావటానికి ఎవరైతే మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారో వాళ్లే నిజమైన బంధువులు, వాళ్లే నిజమైన స్నేహితులు. అదే భగవాన్ చెప్తారు, ఒకరోజు ఈ శరీరము ఉండగానే ఉండగానే కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ శరీరము ఉండగానే ఈ శరీరంలో ఉన్న దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందేలా నీ కృషి చెయ్యాలి. ఒకరోజు గడిచిపోతుంది అంటే మనం సంతోషిస్తున్నాము, కానీ ఒక రోజు గడిచిపోయే కొద్దీ మృత్యువుకి, ఆ చావుకి దగ్గర పడుతున్నాము అన్న సంగతి మనకు తెలియదు. కాబట్టి నీవు మెచ్యూరిటీ రావాలి అంటే, ఈ మనస్సు పరిపక్వత చెందాలి అంటే ఆ నేను అనే తలంపులో నుంచి ఎంతో కొంత విడుదల పొందటానికి నువ్వు ప్రయత్నం చెయ్యాలి. భగవాన్ ఏం చెప్తారంటే, అసలు really speaking there is no death, there is no birth. నిజం చెప్పాలంటే అసలు చావు లేదు, పుట్టుక లేదు. చావు ఒక ఆలోచన, పుట్టుక ఒక ఆలోచన, దుఃఖము ఒక ఆలోచన. మనకి ఎవరైనా చనిపోతుంటే కంగారు వస్తుంది, ఎందుకంటే మనము నిజమనుకుంటున్నాము. దేహం చనిపోతే నేను కూడా చనిపోతాను అన్న భావన కలిగి ఉంటాడు. భగవాన్ చెప్తున్నారు, చావు నిజం కాదు. దేహం పుట్టింది, దేహం పెరుగుతుంది, దేహం ముసల్దవుతుంది, దేహం చనిపోతుంది. దేహానికి కొన్ని ధర్మాలుంటాయి. దేహ ధర్మాలు నీ ధర్మాలు అనుకుంటున్నావు. దేహానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, కాబట్టి అది ఎప్పుడో ఒకప్పుడు రాలిపోతుంది. దేహము రాలిపోయినంత మాత్రాన నీవేమీ చావవు. నీ అహంకారపు చావు పుట్టుకలు దాని చేతుల్లో లేవు. ఈ దేహము రాలిపోతే అది మరొక దేహం కోసము ఎదురు చూస్తూ ఉంటుంది. ఇలా జనన మరణ చక్రాల్లో తిరుగుతూ ఉన్నాడే తప్ప, అంటే ఆ సంసారంలో, ఇక్కడ సంసారము అంటే భార్యా పిల్లలు అని కాదు, ఆ మనస్సుతో, ఆ దేహాత్మ బుద్ధి గల ఆ మిథ్యా నేనుతో ఆ తాదాప్యము చెందుతూ మళ్ళీ పుడుతూ మళ్ళీ చనిపోతూ మళ్ళీ పుడుతూ మళ్ళీ చనిపోతూ పునరపి జననం పునరపి మరణం అంటూ ఆ చక్రంలోనే తిరుగుతూ బయటికి రాలేక ఆ దుఃఖాన్ని అనుభవిస్తున్నాడే తప్ప ఎప్పుడూ తన స్వరూపం ఏమిటని విచారణ చేయట్లేదు. అసలు నిజమైన పుట్టుక ఏంటంటే, ఈ శరీరం పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు, ఈ నేను అనే తలంపు పుట్టినప్పుడు నువ్వు పుట్టావు. అలాగే నిజమైన చావు అంటే ఈ నేను అనే తలంపు, ఈ మొదటి నేను, ఈ దేహాత్మబుద్ధి గల ఈ మిథ్యా నేను ఎప్పుడైతే చనిపోతుందో అదే నిజమైన చావు. కాబట్టి నీ బర్త్డే నిజం కాదు, నీ డెత్ నీ డెత్ డే నిజము కాదు. మనకి బర్త్డే తెలుస్తుంది కానీ డెత్ డే తెలియటం లేదు, కానీ డెత్ డే ఖాయమే.
ఏ రోజు మనం శరీరం విడిచిపెడతామో మనకు తెలియదు, కానీ డెత్ డే మాత్రం ఖాయం. కానీ ఇది ఎంత అసత్యమో అది కూడా అంతే అసత్యము అంటారు భగవాన్. అంటే చావు ఎంత అసత్యమో పుట్టుక కూడా అంతే అసత్యము. ఎందుకంటే చావు ఒక ఆలోచన, పుట్టుక ఒక ఆలోచన. నువ్వు ఆత్మవు, నువ్వు స్వయం ప్రకాశమైన జ్ఞానానివి. అటువంటి ఆత్మకి చావు లేదు, పుట్టుక లేదు. ఏదైతే పుట్టదో, ఏదైతే చావదో అదే నువ్వు. ఈ చచ్చేది, ఈ పుట్టేది నువ్వు కాదు. చావటమే అసత్యమైనప్పుడు పుట్టడం మాత్రం సత్యం ఎలా అవుతుంది? ఈ చావు పుట్టుకలన్నీ పారమార్థిక దృష్టితో చూస్తే ఇవన్నీ నిజాలు కానే కావు. కాబట్టి ఈ అహంకారంలో ఎప్పుడైతే కారాన్ని విడిచిపెట్టారో, అంటే నేనంటే ఫలానా అనే భావాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టారో, అంటే నేనం ఆత్మ కాని ఇతర భావాలు ఎప్పుడైతే విడిచిపెట్టారో, అంటే నేనంటే దేహము అన్న భావన ఎప్పుడైతే విడిచిపెట్టారో, ఇప్పుడే ఇక్కడే డెత్లెస్ స్టేట్కి, ఆ బర్త్లెస్ స్టేట్కి ఇప్పుడే ఇక్కడే వెళ్ళిపోతారు. ఎప్పుడో కాదు, here and now, ఇప్పుడే ఇక్కడే ఆ స్టేట్కి మీరు ఎదిగి వెళ్ళిపోతారు. కానీ ఈ జీవుడు ఏం చేస్తున్నాడంటే దేహము గొడవలే కానీ దేహంలో ఉన్నటువంటి ఆ యొక్క సద్వస్తువు గురించి ఎప్పుడూ విచారణ చేయట్లేదు. మనకి ఎంతసేపటికి ఆ దేహానికి సంబంధించి ఆ మనస్సుకు సంబంధించిన జ్ఞానమే ఉంది, కానీ ఆ లోపల ఉన్న ఆ నిజానికి సంబంధించిన, ఆ హృదయంలో ఒక నిజం ఉంది, ఆ నిజానికి సంబంధించిన నాలెడ్జ్ మనకు ఏమీ లేదు. ఆ నిజానికి చావు లేదు, పుట్టుక లేదు. దాని గురించి మనకు ఏమీ తెలియటం లేదు. మనకు తెలిసిందల్లా దేహం గురించి తెలుస్తూ ఉంది. మనం ఏదైతే అయి ఉన్నామో దాని గురించి తెలియట్లేదు, తెలుసుకోవాలని కూడా ప్రయత్నం చేయట్లేదు. మనము ఏదైతే కాదో దాన్ని కూడా వేసుకుని తిరుగుతున్నాము, దానికోసమే జీవిస్తున్నాము. అయిన ఆత్మని కాదనుకుంటున్నాము, కానీ దేహాన్ని అవును అనుకుంటున్నాము. ఈ కన్ఫ్యూజన్లో పడ్డాము. మనకి తెలిసిందల్లా దేహం గురించి మాత్రమే తెలుస్తుంది. దేనికైతే చావు లేదో, దేనికైతే పుట్టుక లేదో ఆ వస్తువు గురించి మనకి తెలియటం లేదు. దేనికైతే చావు ఉందో, దేనికైతే పుట్టుక ఉందో దాని గురించి మాత్రం తెలుస్తూ ఉంది. అదే నేను అనుకుంటున్నాము. అందుచేత ప్రతి ఒక్కరూ నేను పుడుతున్నాను, నేను చచ్చిపోతున్నాను, నేను చచ్చిపోతున్నాను, నేను పుడుతున్నాను అని అనుకుంటున్నాము. అదే భగవాన్ చెప్తారు, చావు నిజం కాదు, పుట్టుక నిజం కాదు, అది కూడా ఒక తలంపే. నీకు గాఢ నిద్రలో చావు గొడవలేదు, పుట్టుక గొడవలేదు. నీకు దేహబుద్ధి కలిగినప్పుడే చావు గురించి పుట్టుక గురించి ఆలోచనలు వస్తున్నాయి. ఎప్పుడైతే దేహంతో తాదాప్యం పొందావో అప్పుడే నీకు చావు గురించి పుట్టుక గురించి నీకు ఆలోచనలు వస్తున్నాయి. దేహాన్ని మర్చిపోతే చావు లేదు, పుట్టుక లేదు. కాబట్టి నీకు తెలిసినా తెలియకపోయినా నువ్వు జ్ఞానానివే. నీకు ఇప్పుడు నీవు కాని దాంతో తాదాప్యము చెంది ఉన్నావు. కాబట్టి అది చనిపోతే నేను పోతున్నాను, నేను కూడా చనిపోతాను అనుకుంటున్నావు. అది పుడితే నేను పుడుతున్నాను అనుకుంటున్నావు. దేనికైతే చావు లేదో, దేనికైతే పుట్టుకలో పుట్టుక లేదో అదే నీవై ఉన్నావు. అంటే నీకు అది తెలిసినా తెలియకపోయినా నీవు అదేను. మరి దేహం ఉండగానే ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందాలి. అదే భగవాన్ చెప్తారు, ఓ అరుణాచలేశ్వర, నువ్వు చంపకనే చంపే మందు ఉన్న సంగతి ఈనాటికి నేను గ్రహించాను. నువ్వు దేహాన్ని చంపవు, దేహాన్ని చంపకుండా చంపేస్తావు. అంటే చంపకుండా చంపే మందువు నువ్వు అంటారు భగవాన్. నీవు ఎవరి దేహాన్ని చంపవు, ఆ దేహాన్ని అలానే ఉంచుతావు. ఆ దేహం ఉండగానే ఆ వ్యక్తిత్వాన్ని చంపేస్తావు, ఆ మనిషిని చంపేస్తావు. దేహము చనిపోయినప్పుడు నిజమైన చావు కాదట. దేహం మాత్రమే నేను అనే బుద్ధి పోవటమే నిజమైన చావు అని చెప్తారు భగవాన్. దేహం ఉండగానే దేహబుద్ధి నశించాలి. చంపకుండా చంపే మందు అంటే అదే అంటున్నారు భగవాన్. ఓ అరుణాచలేశ్వర, నువ్వు దేహం ఉండగానే ఆ దేహబుద్ధిని నశింపచేస్తున్నావు. కనీసము ఆ దేహబుద్ధిని ఎవరికైతే నశింపచేస్తున్నావో వాడికి కూడా చెప్పట్లేదు, వాడికి కూడా తెలియకుండా, వాడికి కూడా కనిపించకుండా నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. మనము ఎవరికైనా ఒక చిన్న కాఫీ ఇస్తే దేశమంతా తెలిసిపోవాలి. ఏదన్నా చిన్న సహాయం చేస్తే వాడికి ఎంతో ప్రశంసలు, ఆ గౌరవాలు ఎక్స్పెక్ట్ చేస్తాడు, అందరికీ తెలియాలనుకుంటాడు. నిజమైన సద్వస్తువుకు ఇవన్నీ అవసరం లేదు. ఈ అడ్వర్టైజ్మెంట్లు, ఈ టామ్ టాములు అవసరం లేదు దానికి. ఇటువంటి ప్రశంసలు, గౌరవాలు అన్నీ ఈ జీవుడికి, ఆత్మకి ఏ ప్రశంసలు ఏ గౌరవాలు ఉండవు. కానీ అరుణాచలేశ్వరుడు ఎటువంటి వాడు అని ఇక్కడ చెప్తున్నారు భగవాన్. కనీసం ఆ దేహబుద్ధిని ఎవరికైతే నశింపచేస్తున్నాడో వాడికి కూడా తెలియకుండా, వాడికి కూడా ఎవడికి కనిపించకుండా నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. కాబట్టి భగవాన్ ఏం చెప్తున్నారు, ఎవరైనా చనిపోతే మనమేమి కంగారు పడాల్సిన అవసరం లేదు అంటున్నారు. ఎందుకంటే ఇవన్నీ అబద్ధపు చావులు, ఇవన్నీ అబద్ధపు పుట్టుకలు. చచ్చేవాడు మళ్ళీ పుడుతున్నాడు, పుట్టినవాడు మళ్ళీ చస్తున్నాడు. ఇటువంటి అబద్ధాల గురించి, అసత్యము గురించి మీరు కంగారు పడొద్దు అంటున్నారు భగవాన్. కాబట్టి ఇక్కడ నిజమైన చావు ఏంటంటే దేహం ఉండగానే దేహానికి పరిమితమైన బుద్ధి ఎవరికైతే నశించిందో అదే నిజమైన చావు. ఎవరికైతే ఆ బుద్ధి నశించిందో, కాబట్టి దేహము చనిపోయినా తాను చావు లేకుండా తాను ఉంటాను అన్న సంగతి తనకి తెలుస్తుంది. ప్రతివాడికి నేను అనే తలంపు ఉందన్న సంగతి తెలుస్తూ ఉంటుంది. ఆ నేను అంటే ఆ లోపల నుంచి వస్తుందో వస్తుందని తెలుస్తుంది. కానీ అది ఎక్కడి నుంచి వస్తుందనేది ఎవరికీ తెలియదు.
అంటే అది ఎక్కడి నుంచి పుట్టుకు వస్తుందో ఎవరికీ తెలియదు. గాఢ నిద్రలో ఆ నేను అనే తలంపు దాన్ని పుట్టిన చోటుకు వెళ్ళిపోతుంది. భగవాన్ ఏం చెప్తున్నారు? ఆ జాగ్రత్త అవస్థలో మీరు సాధన చేసి ఆ నేను అనే తలంపు పుట్టిన చోట కనుక మీరు చూడగలిగితే ఆ శాంతి ప్రవాహము, ఆ ఆనంద సముద్రము, ఆ శాంతి సముద్రము అంటే ఆ శాంతి ఎంత వేగంగా వస్తుందో, ఎంత సమగ్రంగా వస్తుందంటే దేవుడు వచ్చి నీకు కనిపించిన నీ కళ్ళు పెట్టి వాడిని చూడాలని అనిపించదు. అటువంటి శాంతి అంతా నీ హృదయంలోనే ఉంది. భగవంతుడు శాంతి స్వరూపుడు, భగవంతుడు సుఖస్వరూపుడు. బయట ఉన్న దేవుళ్ళందరూ కూడా మన మనస్సు ఎంత నిజమో బయట ఉన్న దేవుళ్ళు కూడా అంతే నిజం. నిజమైన దేవుడు నీ హృదయంలోనే ఉన్నాడు. నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడో అడ్రస్ చెప్తున్నారు భగవాన్. మీకు వెళ్ళగలిగిన ఓపిక ఉంటే మీరు వెళ్ళండి. భగవాన్ ఏమీ బలవంతం చేయట్లేదు ఇక్కడ. మీకు ప్రయాణం చేసే ఓపిక ఉంటే ఆ అడ్రస్ ఉన్న చోటకి ప్రయాణం చెయ్యండి. భగవాన్ మనకి అడ్రస్ చెప్పడంలో ఎటువంటి పొరపాటు లేదు. ఆయన చెప్పేస్తున్నారు అడ్రస్, దేవుడు ఎక్కడ ఉన్నాడు అనేది. నేను అనే తలంపు కొంచెము కూడా ఎక్కడైతే లేదో అక్కడే దేవుడు ఉన్నాడు. దేవుడు ఎక్కడో వైకుంఠంలోనే దేవుడు ఉన్నాడు అని అనుకుంటున్నావు. ఆ వైకుంఠంలో ఉన్న దేవుడే నీ హృదయంలో కూడా ఉన్నాడు. అంటే ఆ నేను అనే తలంపు కొంచెము కూడా ఎక్కడైతే లేదో అక్కడే దేవుడు ఉన్నాడు. వాడు ఎలా ఉన్నాడు అంటే నీ స్వరూపంగానే ఉన్నాడు. భగవాన్ ఏం చెప్తున్నారంటే నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు అడ్రస్ చెప్పారు. అడ్రస్ ఇవ్వటంలో పొరపాటు చెప్పలేదు. మీకు గనక ప్రయాణం చేసే ఓపిక ఉంటే ఆ అడ్రస్ ఉన్న చోటకి ప్రయాణం చేసి వెళ్ళండి అన్నారు భగవాన్. దానికి అంతర్ముఖం అవ్వాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది అంటారు భగవాన్. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.